అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీ అండ్ దాంట్లో కలర్స్ కూడా చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏ శారీ కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్ అండి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ పెట్టేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తామన్నమాట. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో అయితే చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే క్లియర్ ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా ఉండాలి. ఓపెనింగ్ వీడియో చేయటం కుదరలేదు, తీయలేదు, రిటర్న్ తీసుకోండి అంటే no return no exchange, clear opening video అయితే ఉండాలి. అన్ని వీడియోస్లో క్లియర్గా చెప్తున్నాను, ప్లీజ్ ఓపెనింగ్ వీడియో చేయండి. అండ్ అందులోనే సండేస్ అండ్ ఫెస్టివల్స్ షాప్ అస్సలు ఓపెన్ ఉండదు తెలుసు కదా, మెసేజెస్ చేయొద్దు ప్లీజ్. అండ్ వర్కింగ్ అవర్స్లో వచ్చేసి మనకి Monday to Saturday morning eleven to evening seven. Calls and messages lift reply ఇవ్వబడును. ఏదన్నా పెండింగ్ ఉంటే మరుసటి రోజు రిప్లై ఇస్తారనమాట. మెసేజెస్ చాలా ఎక్కువ ఉంటాయి కదా, కొంచెం అయితే టైం పడుతుంది, సో కొంచెం వెయిట్ చేయాలండి. ఫస్ట్ వచ్చేసి నేను బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. బ్యాంగిల్స్ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చండి. నేను శారీకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. యాజ్ it is కాదు, కొంచెం అటు ఇటు దగ్గరగా ఉండే స్కై బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది. ఇది స్కై బ్లూ ఏమన్నా డిఫరెంట్ పడుతుందేమో, దీనికి దీనికి కొంచెం డిఫరెంట్ ఉందండి నేను వేసుకున్న దానికి. ఎల్లో స్కై బ్లూ అనమాట. ఇలా వస్తాయి. ట్వెల్వ్ బ్యాంగిల్స్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇచ్చేస్తాను, చూడొచ్చు. మీకు ఏ కలర్ కావాలి అన్నా నేను ప్రొవైడ్ చేస్తాను. ఈ కలర్ లేదు అనేదే లేదండి, ఆల్ కలర్స్ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుంది. వెల్వేట్ అనమాట. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ వచ్చేసి మనకి. నేను మిడిల్లో అయితే ఇలా గోల్డ్ బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. చాలా బాగుంది కదా లుక్ వైజ్ కూడా. గోల్డ్ బ్యాంగిల్స్ ఇలా వేసుకుంటే మనం ఇలా పేర్ చేసుకోవచ్చు, మనకు నచ్చిన మోడల్ డిజైన్ చేసుకోవచ్చు బ్యాంగిల్స్ తోటి. నెక్స్ట్ వచ్చేసి బ్రింజల్ కలర్ సారీ అండి, అందరి ఫేవరెట్ అని చెప్పాలి. స్టాక్ అయితే ఇక్కడ చూడొచ్చు, నేను ఫుల్ స్టాక్ అయితే పెట్టున్నాను. ఎల్లో చూడొచ్చు ఎన్ని సారీస్ ఉన్నాయి అని, కలర్స్ కూడా ఉన్నాయండి. కానీ ఇంక ఇక్కడ ఇంతకంటే ఎక్కువ పెట్టడానికి నాకు పాసిబుల్ అవ్వలేదు. సో అందుకని కలర్స్ కూడా ఉంది స్టాక్ అని చెప్పి చూపించడానికి ఇలా పెట్టాను. క్వాంటిటీ అయితే ఫుల్ క్వాంటిటీ ఉంది, ఫుల్ ఫుల్ క్వాంటిటీ ఉందండి. డెలివరీ టైం కూడా మాక్సిమం త్రీ టు ఫోర్ డేస్లో ఇస్తాము. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కానీ శారీస్ కట్ వర్క్ వచ్చినవి కానీ ఇలాంటివి అయితే డిలే అవుతాయి, ఎందుకంటే ఆర్డర్స్ మీద చేసేవి కదా. చాలా వరకు అవి కూడా అయిపోవచ్చిందండి. ఒక త్రీ టు ఫోర్ డేస్లో మాక్సిమం డిజైనింగ్ అంతా అయిపోతుంది. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కూడా చాలా వరకు అడుగుతున్నారు వీడియో చేయండి అని చెప్పి. అవి వన్స్ అందరివి క్లోజ్ అయిన తర్వాత మాత్రమే వీడియో అప్లోడ్ చేస్తాను. ముందు అప్లోడ్ చేస్తే ఓల్డ్ ఆర్డర్స్ ఇవ్వాలి, మళ్ళీ న్యూ ఆర్డర్స్ కదా, మాకు కష్టమవుతుంది. అదేంటంటే పైన ఫ్యాక్టరీ నుంచి వచ్చేవి కాదు, మేము డిజైన్ చేసేవి కాబట్టి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అప్లోడ్ చేయడానికి వన్ వీక్ పడుతుందండి. సో కొంచెం వెయిట్ చేయండి. చాలా వరకు మెసేజ్ చేస్తున్నారు కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కావాలి అని చెప్పి. సో టైం టేకింగ్ అవుతున్నది, అందుకోసం అని చెప్పి ఆలోచిస్తున్నాను.
శారీ అయితే ఇది బ్రింజాల్ కలర్ ప్లెయిన్ వస్తుంది. దానికి ఏంటంటే బ్లాక్ కలర్ లో సెల్ఫ్ లైన్స్ లా వచ్చేసింది శారీ మొత్తం. బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, క్రీమిష్ గోల్డ్ చీకు కలర్ ఉంది కదా, దాంట్లో మల్టీ కలర్ తోటి ఇలా బార్డర్ ఇచ్చేస్తున్నారు. ఎల్లో జెరీ వీవింగ్ బార్డర్ అనమాట. మష్రూమ్ సిల్క్ శారీ వచ్చేసి చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ అండి. డిజైన్ చూడొచ్చు, సెల్ఫ్ కలర్ లో చాలా చాలా డీటెయిల్ గా ఉంది. అండ్ డిజైన్ చూడండి, సెల్ఫ్ కలర్ లో బ్లాక్ లో ఇలా ఇచ్చున్నారు. డిజైన్ చూపిద్దామని దగ్గరగా తీసుకొచ్చేసాను. ఇలా సెల్ఫ్ లో వచ్చి ఉంటుంది అనమాట, చాలా బాగుంది. అండ్ దాంతో పాటుగా బార్డర్, బార్డర్ చూడండి ఎంత బాగుందో కదా, చాలా హైలైట్. ఈ బార్డర్ ఇక్కడ రావటమే మనకి హైలైట్ అండి. అండ్ దానికి తగ్గట్లుగా జెరీ వీవింగ్ బార్డర్ అనమాట. క్లాత్ వచ్చేసి mushroom silk, rough and tough use, washing machine వేయొచ్చండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చున్నారో సేమ్ కలర్ లోనే మనకి బ్లౌజ్ ఇచ్చున్నారు, చూడొచ్చు. బ్లౌజ్ కూడా ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇచ్చున్నారు, అంటే I mean black colour లో, బ్లాక్ కలర్ లో ఇలా లైన్, శారీ మొత్తం కూడా ఇలా బ్లాక్ కలర్ లోనే ఇచ్చున్నారు అనమాట. ఇలా లైన్స్ మొత్తం వస్తాయి, సేమ్ డిజైన్ శారీ మొత్తం కూడా ఉంటుంది. అండ్ పై వైపు కింద వైపు జెరీ వీవింగ్ బార్డర్ అయితే ఇచ్చున్నారు బ్లౌజ్ కూడా. అండ్ పళ్ళు కూడా ఏంటంటే మనకి మంచిగా ఇలా ఎల్లో కలర్ లోనే హైలైట్ చేస్తున్నారు. చాలా హైలైట్ ఉందండి శారీ అయితే, సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ప్లెయిన్ శారీ లాగా కనిపిస్తుంది దూరం నుంచి చూడగానే. ప్లెయిన్ శారీకి ఇలా జెరీ వీవింగ్ బార్డర్ రావడం తోటి లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. నేను ఇప్పుడు ఎల్లో శారీ వేసుకున్నాను, చూడొచ్చు లుక్ ఎంత బాగుంది అనేది. చాలా హైలైట్ లుక్ ఉంది కదా, చూడడానికి అయితే సూపర్ హైలైట్ అండి. కానీ క్వాలిటీ కానీ సూపర్ అన్నమాట. మష్రూమ్ సిల్క్ మీకు అందరికీ తెలుసు కదా, చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. శారీ కాస్ట్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో the best sari అని చెప్పొచ్చు. మంచిగా ఇలా ప్లెయిన్ రావడం వల్ల చాలా బాగా హైలైట్ అయింది. అన్ని ఫ్లోరల్స్ వస్తున్నాయి కదా, ఫ్లోరల్స్ కాకుండా ఇలా ప్లెయిన్ వచ్చి ప్లెయిన్ కి బార్డర్ హైలైట్ అయింది అనమాట. చాలా చాలా బాగుంది శారీ లుక్ వైజ్ అయితే, చాలా హైలైట్. మనం సింగిల్ పిన్ పెట్టుకున్నా సరే, ప్లీట్స్ పెట్టుకున్నా సరే సూపర్ హైలైట్ ఉంది. డిజైన్ కూడా చూడండి, ఇలా ప్లెయిన్ వచ్చి ఇది రావడం వల్ల ఎంత లుక్ ఉంది, చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. Pink with bottle green combination super ఉంది కదా శారీ అయితే. పర్టికులర్ గా సెలెక్టెడ్ కలర్స్ మాత్రమే తెప్పించాను అనమాట ఇలా చెప్పి మరి, ఎందుకంటే ఎప్పుడు కూడా సింగిల్ కలర్ తెస్తే సింగిల్ కలర్ తెస్తున్నారు, కలర్స్ తేవచ్చు కదా అని అంటున్నారు. అందులోనూ నాకేంటంటే ఇలా మొత్తం ప్లెయిన్ రావడం, ఇక్కడ ఈ కలంకారీ థీమ్ లో ఇలా మొత్తం పెయింటింగ్ వర్క్ లా రావడం, ఇక్కడ జెరీ వీవింగ్ రావడం చాలా బాగా నచ్చింది. చాలా చాలా హైలైట్ అనిపించింది శారీ అయితే. శారీకి తగ్గట్లుగానే మంచిగా ప్లెయిన్ ఇచ్చి లైట్ గా బ్లాక్ కలర్ తోటి ఇలా డిజైన్ ఇచ్చున్నారు. మిడిల్లో ఇట్లా లైన్స్ వచ్చి చాలా హైలైట్ అండి. దగ్గరగా చూపిస్తాను, ఇది కూడా చూడొచ్చు. డిజైన్ ఇప్పుడు ఇందులో బాగా క్లియర్ ఉంది చూడండి. బ్రింజల్ కలర్ లో మీకు డిజైన్ అంత అనిపించలేదు కానీ ఇప్పుడు బాగా క్లియర్ గా అనిపిస్తుంది కదా. క్లాత్ వచ్చేసి మష్రూమ్ సిల్క్ చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి ఏదో పెయింటింగ్ చేసినట్లుగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి జెరీ వీవింగ్ తో వస్తుంది శారీ వచ్చేసి చాలా హైలైట్. పై వైపు కింద వైపు బార్డర్ కానీ అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ లో కూడా మంచి డిజైన్ ఉంటుంది కదా, మంచి కలర్, ఆ కలర్ అన్నమాట. ఇలా సెల్ఫ్ డిజైన్ తో ఇచ్చేస్తున్నారు. పై వైపు కింద వైపు బార్డర్ ఇచ్చేస్తున్నారు. అండ్ బార్డర్ కలరే మనకి పళ్ళు కూడా హైలైట్ చేశారనమాట.
ఇలా పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో పళ్ళు మొత్తం పెద్ద పీకాక్ తోటి చాలా బాగా హైలైట్ అయింది. ఈ శారీలో మెయిన్ హైలైట్ ఏంటంటే ఇలా శారీ వచ్చేసి ప్లెయిన్ లా కనిపించడము, సెల్ఫ్ లో బ్లాక్ కలర్ లో డిజైన్ రావడము, దానికి తగ్గట్లుగా ఈ బార్డర్ అండి. అన్నిటికీ ఒకదానికి మించి ఒకటి సూపర్ హైలైట్. లైట్ వెయిట్ ఉంది శారీ, ఈజీ క్యారింగ్ మంచిగా. శారీ పన్నా చూపించలేదు కదా నేను. శారీ పన్నా వచ్చేసి మనకి ఈ హైట్ వస్తుంది. నేను ఫైవ్ త్రీ హైట్ ఉంటాను, కింద నాకు ఇలా ఫ్లోర్ టచ్ అవుతుంది. సో మీకు ఓకే అనుకుంటే చూడొచ్చండి. ఫైవ్ త్రీ హైట్ ఉంటాను నేను, దాని మీద క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. మంచిగా పన్నా ఉందన్నమాట శారీకి, చాలా బాగుంది శారీ కూడా. క్లాత్ కానీ డిజైన్ కానీ అంతా కూడా మంచిగా అనిపించింది నాకు. ఈ ప్లెయిన్ వచ్చి ఇలా డిజైన్ రావడం చాలా మంచిగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీ అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అంటాం కదా, మెంతి కలర్ తెలుసు కదా, మెంతి కలర్ అనమాట. ఎల్లోలోనే మెంతి షేడ్, షేడ్ అయితే డిఫరెంట్ తీసుకున్నాను. రెగ్యులర్గా ఎల్లో వద్దబ్బా, మెంతి షేడ్ తీసుకుందాము అని చెప్పి. అండ్ బార్డర్ కానీ శారీ కానీ చూడొచ్చు, మనం వేసుకుంటే లుక్ చూడండి చాలా చాలా క్లాసీ ఉంది. ఇలా సింగిల్ పిన్ పెట్టుకున్నా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ చూడడానికి లుక్ వైజ్ కూడా చాలా క్లాసీ ఉంది అనమాట. చాలా హైలైట్ ఉంది శారీ వచ్చేసి. మనకి డిజైన్ కూడా దీంట్లో కూడా చూడొచ్చు, ఇలా దగ్గరకు వస్తే ఇలా కనిపిస్తుంది డిజైన్ వచ్చేసి. అండ్ బార్డర్ అండి, బార్డర్ వచ్చేసి మనకి పై వైపు కింద వైపు సేమ్ ఇచ్చున్నారు. కాకపోతే కొంచెం చిన్నది పెద్దది, ఇది వీవింగ్ పెద్దదిగా ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి హ్యాండ్ ప్రింట్ లా మోడల్ అంతా కలంకారీ థీమ్ లో ఇట్లా పెన్ కలంకారీలో ఇలా ఇచ్చున్నారు. ఇది వచ్చేసి సేమే బార్డర్ ఇక్కడ చిన్నది ఇచ్చున్నారు కాబట్టి ఇది డిజైన్ సేమ్ ఇచ్చున్నారు. ఇలా వస్తుంది, చాలా బాగుంది శారీ అయితే, don't miss అండి. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫ్రీ షిప్పింగ్. మీకు ఎన్ని శారీస్ తీసుకున్నా ఒక్క శారీ కావాలి అన్న కొరియర్ చేస్తాము. మీరు అన్ని గమనించి ఆర్డర్ చేయొచ్చు. మన దగ్గర శారీస్ అన్ని కూడా నేను ఒక్కటి కూడా హోల్సేల్ ప్రైజెస్ లోనే ఇచ్చేస్తున్నాను అనమాట. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే ఉందన్నమాట. చాలా బాగుంది, చాలా చాలా హైలైట్. That మనకి మష్రూమ్ సిల్క్ శారీ ఈ రేంజ్ లో అంటే ఈ ప్రైస్ రేంజ్ లో రావడం చాలా గ్రేట్ అండి. చాలా బాగుంది డిజైన్, చాలా హైలైట్ వస్తుంది. ఇలా వచ్చేసి మనకి ఇలా పీకాక్ వస్తుంది, చాలా బాగా హైలైట్ అయింది. పళ్ళు కానీ శారీ కానీ బ్లౌజ్ కానీ అన్ని ఒకదానికి మించి ఒకటండి, వేరే లెవెల్లో ఉన్నాయి డిజైన్స్ అయితే, ఎవ్వరు మిస్ అయ్యొద్దు. ఎల్లో, ఎల్లోలో కూడా మస్టర్డ్ ఎల్లో, ఇది కలర్ కాంబినేషన్ వచ్చి మెంతి కలర్ అంటాం కదా అలాగా. డిజైన్ అంతా చూడొచ్చు ఎంత క్లాసీ ఉందో కదా. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది రత్నావళి కలర్, పీకాక్ నెక్ దగ్గర ఉంటుంది కదా, నెమలికంట కలర్ అంటాం కదా అదనమాట. ఇలా వస్తుంది మొత్తం కూడాను. అండ్ బార్డర్ వచ్చేసి మంచిగా కాంట్రాస్ట్ అండి, పింక్ సూపర్ ఉంది. ఈరోజు ఫోర్ కలర్స్ చూపించాను కదా, ఫోర్ కలర్స్ కూడా ఒకదానికి మించి ఒకటి ఉందన్నమాట, చాలా బాగుంది. అండ్ ప్లీజ్ అండి, సండేస్ అండ్ ఫెస్టివల్స్ అయితే no messages, no calls. And అలానే షాప్ టైమింగ్స్ కూడా సండే నుంచి సాటర్డే వరకు morning eleven to evening seven. Sundays and festival అయితే యాజ్ యూజువల్ షాప్ ఓపెన్ ఉండదు అసలు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సారీ పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మంచిగా పింక్ కలర్లో చాలా బాగుంది కదా, ఎవరు మిస్ అయ్యొద్దండి, సూపర్ హైలైట్. దానికి తగ్గట్లుగా మష్రూమ్ సిల్క్ శారీ అయ్యి కూడా మనకి ఈ ప్రైస్కి రావడం అది ఇంకా వేరే లెవెల్ అనమాట. ఈ ఈ బ్రాండ్ వాళ్ళు ఏంటంటే కొంచెం ప్రైస్ అనేది లో పెట్టేశారు. చాలా చాలా బాగా అనిపించింది నాకు. ప్రైస్లో మంచి శారీస్ అన్నమాట. The best saris. Light weight లో ఉంది, మంచిగా వీవింగ్ తో వచ్చేసింది, రఫ్ అండ్ టఫ్ యూజ్ ఉంది. శారీ కొంచెం థీమ్ కూడా డిఫరెంట్ ఉంది. రొటీన్ గా ఫ్లోరల్స్ రాకుండా ప్లెయిన్ వచ్చేసి ప్లెయిన్ కి బ్లాక్ కలర్ తోటి లైట్ గా చిన్న డిజైన్ తో ఇచ్చున్నారు. చాలా బాగుంది. అండ్ బార్డర్ చూడొచ్చు, భలే హైలైట్ చేశారు. బార్డర్ అయితే మంచి ఐడియా అండి. ఇది వచ్చేసి బార్డర్ ఇలా హైలైట్ చేయటం. దీంట్లో ఏంటంటే శారీ అండ్ బార్డర్ బాగా హైలైట్ అయిపోతుంది ఇలా ఉండడం వల్ల. మనకి చాలా క్లాసీ ఉంది, చూడొచ్చు ఎంత క్లాసీ ఉంది. ఇలా అంత ప్లెయిన్ వచ్చిందా, ఇక్కడ సెల్ఫ్ డిజైన్ వచ్చిందా, ఇక్కడ ఈ బార్డర్ హైలైట్ అవ్వటమా. మనకి డిజైన్ కూడా దగ్గరగా వస్తే కనిపిస్తుంది. లైట్ గా ఇలా ఉంటుంది, చాలా లైట్ గా ఉంది డిజైన్ అయితే, అంతా ఎక్కువ అనిపించదు. పళ్ళు కానీ అండ్ పింక్ కలర్ బ్లౌజ్ కానీ అంతా కూడా సూపర్ అండి. పింక్ లో కూడా ఏంటంటే వైన్ పింక్ అనొచ్చు దీన్ని, కొంచెం light like little bit wine pink అనొచ్చు. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ శారీ అయితే. శారీస్ అన్ని కూడా ఒకదానికి మించి ఒకటి ఉందండి, సూపర్ హైలైట్ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. స్టాక్ చూసారా, ఫుల్ స్టాక్ ఉంది. Within three to four working డేస్లో ట్రాకింగ్ ఇచ్చేస్తాము. ఇన్ కేస్ స్టాక్ తగ్గితే మాత్రం కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాం అన్నమాట. లేదు అంటే మాత్రం విత్ ఇన్ టూ త్రీ డేస్లో ట్రాకింగ్ ఇస్తాము. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కానీ వర్క్ శారీస్ కానీ డిలే అయితే అవుతుందండి. మీకు ముందుగానే అది టైం కూడా మెన్షన్ చేస్తాం, ఒకసారి చెక్ చేసి చూసి ఆర్డర్ చేయొచ్చు. అండ్ కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ వచ్చేసి టైం పడుతుంది కొంచెం, ఒక వన్ వీక్ మాక్సిమం టైం పడుతుందండి అప్లోడ్ చేయడానికి. చాలా వరకు అడుగుతున్నారు, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను. Thank you.